కదండి, రోడ్ అయితే మరీ దారుణంగా ఉన్నది, కనిపిస్తుంది కదా ఎంత మట్టి రోడ్డు. లేక బండి పోవుడు కూడా చాలా కష్టం అండి. మళ్ళీ డీప్, ఇదంతా వాటర్, వర్షాకాలం అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చూస్తున్నారు, ఇది ఎండాకాలం కాబట్టి కొద్దిగా మనకి ఈ రకంగా అయితే ఇట్లా కనిపిస్తుంది. అది సంగతి. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఒక ఆదివాసి మన దేవన్ననైతే కలుద్దామండి. చూస్తున్నారు కదా, ఇదంతా వెనక కనిపించేది తోట, అతని ఇల్లు కనిపిస్తుంది, అతని ఇల్లు. అతను ఇక్కడనైతే దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ నివాసం అయితే చేస్తున్నాడు. ఆ చెట్లు కూడా అతనే పెట్టిండట, వాళ్ళ భార్య తను పెట్టిండంట. చూస్తున్నారు కదా, ఇక్కడ సపోటా కానీ మామిడి కానీ ఒక ఆర్గానిక్, ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండానైతే తను ఇవన్నీ పండించుకొని ఇక్కడే నివాసం ఉంటుండట. బోరు కూడా మన మధ్యలో నేర్పించిండట. ఇవన్నీ ఆయన విషయాలు అయితే అవన్నీ ఆయన తోటలోకి వెళ్ళి అతన్ని అడిగి అవన్నీ విషయాలు అయితే కనుక్కుందాము. చూస్తున్నారు కదా, ఒక 2 ఎకరాలు అయితే అక్కడ సైడు, ఇదంతా బ్యాక్ సైడ్ కూడా కనిపించేది తనేనంట. చూద్దాం, అతని దగ్గరికి వెళ్ళి అవన్నీ విషయాలు అతను మాట్లాడితే చూద్దాం. ఓకేనా, రండి మరి. చూస్తున్నారండి, మన దేవన్న గారి ఈ వ్యవసాయ భూమి కనిపిస్తుంది కదా, ఎంత పచ్చగానైతే ఉన్నది. ఇంత ఫారెస్ట్లో కూడా తిన. ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు పెట్టిది?
10, 20 అవుతున్నాయి.
20 ఏళ్ళు అవుతుంది కదా. చూస్తున్నారండి, అంత మామిడి చెట్లు, సపోటా, మన చిక్కుడి, అల్చింతగా, అల్చింత, మన అన్ని చెట్లు అయితే, పండ్ల చెట్లు, మన ఇక కనిపిస్తుంది కదా, మనది సీతాఫల చెట్లు, ఇవన్నీ అయితే ఈ తోటనైతే పెట్టి 20 సంవత్సరాలు అయితే అవుతుందట. చూద్దాం, తన మాటలు అయితే ఇవన్నీ మాటలు అయితే కనుక్కుందాం, చూద్దాం. ఈ తోట ఎన్ని ఎకరాలు ఉంటుంది దగ్గర దగ్గర మీకు ఇది?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు ఉంటుందా? ఆహా. అంటే ఓన్లీ వ్యవసాయం, మన పండ్ల తోట.
పండ్ల తోట.
ఇంకా అక్కడ సైడు?
కింద అంటే వంకాయ, ఇది అది వెళ్ళి ఉంది.
ఆహా.
ఇవి ఉంటాయి. ఇక్కడ చూడు, వంకాయ ఫోటో.
వంకాయ ఉన్నదట. ఇప్పుడు ఇదంతా బోరు ఒకటే బోరు ఉన్నదా?
ఒకటే బోరు.
ఆహా.
కూడకపోయింది.
కుడకపోయింది.
ఇది మిర్చి పెట్టినాం మొన్న మొన్న.
ఇలా మిర్చి పెట్టిరా? చూస్తున్నాం మీరు అంత మిర్చిని పారించినట్టున్నావు కానీ మిర్చి పెట్టినట్టు మొలకలు కనిపిస్తున్నాయి కానీ ఈ మొలకలు అయితే మిర్చి మొలకలు అయితే పెట్టిర్రు. ఎన్ని రోజులు అవుతుంది పెట్టిది?
ఒక 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతున్నదా? మామిడికాయలు అయితే మంచిగా పట్టినాయి. ఇవన్నీ స్వీటే కానీ తీయటేగా? కలమామిడేనా? మంచిగా అయితే కాసినాయి కాయల మామిడి పండ్లు. ఇప్పుడు ఇవన్నీ చెట్టుకి ఎంత వెళ్తుంది అందువల్ల?
అందువల్ల కుంటల్, అర్ధ కుంటల్.
అవునా? ఆహా. కొన్నిటి కాసినాయి, కొన్నిటి కాయలేనట్లున్నాయిగా.
కొన్ని అన్ని కాయాలంటే మస్తు టైం.
వావ్.
ఇట్లా అన్ని ఇట్లా కావాలి గుజ్జులకు గుజ్జులకు.
మంచిగా కాసినాయండి కాయలు.
మీదికి మీదికి.
కాయలు చూస్తారు కానీ ఇవన్నీ అయితే మంచి కాయలు. మామిడికాయలు పాపం తిన కష్టపడ్డందుకు అవ్వ ఉన్నప్పుడు పెట్టిండి ఇవన్నీ. అవ్వ నువ్వు పెట్టిర్రు. అవ్వ పేరేం పేరే?
పార్వతి.
పార్వతే. ఆహా. అదే తన భార్య భర్త ఇద్దరు కలిసి చెట్లు పెట్టినట్టు 20-30 సంవత్సరాలు అవుతుందట. తన అప్ప నుంచి ఇక్కడనే వ్యవసాయం చేసుకుంటా ఇక్కడనే ఈ ఫారెస్ట్ ఉన్న జంగల్లో ఉండడం అయితే జరుగుతుంది. సపోర్ట్ నా ఇదంతా?
సపోర్ట్.
చూస్తున్నాండి సపోర్ట్ కూడా ఎంత మంచిది. వీటికి మందులు వేస్తారని ఏమన్నా?
ఏం లేదు.
కృష్ణ ఆర్గానిక్ అని అయితే పాపం తిన మన ఏం పేరు దేవన్న గారు అయితే పాపం మంచి వ్యవసాయం అయితే తను చేసుకుంటూ ఇక్కడనే ఉండడం అయితే జరుగుతుంది ఫారెస్ట్లో. చూస్తున్నారు కానీ ఎంత మంచి సపోర్ట్ని అయితే మంచిగా కాసిందండి. అది సంగతి అన్నట్లు. ఎన్ని ఉంటాయి చెట్లు దగ్గర దగ్గర?
100 మామిడి ఉంటుంది, 40-50 సపోటా ఉంటుంది.
100 మామిడి, 40-50 సపోటా.
సపోటా.
ఇప్పుడు ఇది
సీతాఫలం చుట్టూరుగా.
చుట్టూరుగా మన చేను చుట్టూరుగా చిత్పల పండ్లు పెట్టారు ఇక చెట్లు. చిత్పల చెట్లు ఏమో మొత్తం చుట్టూ.
కొట్టుడు బంద్. వైర్ పెట్టుడు బంద్, ఇదే వైర్.
వా, కరెక్ట్.
కట్టే కొట్టుడు బంద్ అడవిలోకి వెళ్ళి.
ఇవన్నీ మీయేనా మన కుక్కలు?
కుక్కలు.
ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారండి. వాళ్ళకు తను ఒంటరి ఉంటాడు కాబట్టి ఈ జాగిలాలు ఎన్ని కనిపిస్తున్నాయి కానీ కుక్కలు ఒక నాలుగైదు కుక్కలు అయితే ఈడ నాకు కాపుదలగానైతే పాపం ఆయనకు మంచిగా ఉంచుకున్నాడు. సపోర్ట్లు అయితే మంచిగా కాసినాయి. ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండానైతే మంచి ఆర్గానిక్ అని అయితే పండిస్తున్నాడు, మందు లేకుండా. ఏమి పెండ ఏమి వేస్తారు? పెండ గిట్ల వేస్తారా?
ఏం లేదు సార్.
అంతే, ఉత్త భూమిలో ఏమంటారు, ఏం వేయకుండానే.
భూమిలో. ఏం వేయకుండా.
అయినా గ్రేట్ అయినా కానీ పండ్లు తిన్న కాడికి.
వీటికి ముఖ్యమైన నీళ్ళు.
నీళ్ళు కావాలి, కరెక్ట్. చూస్తున్నాండి సపోర్ట్ మన ఇది పనస, మన చిత్పల చెట్లు అయితే తిరుగోల తిరుగోల చిత్పల చెట్టు కనిపిస్తున్నాయి కానీ తిరుగోల మన ఈ తోటకు తిరుగోల అయితే చిత్పల చెట్లు అయితే పెట్టిండు. కంచెలాగానైతే అది సంగతి అన్నట్లు. ఇదేందే బొబ్బరిగా? అదేందే?
జొన్న.
జొన్న వేసారు.
మేత ఎడ్లకు.
ఎడ్లకా? ఎడ్లు ఉంటాయి కదా. చూస్తున్నాండి అది సంగతి.
ముంగట నిమ్మ చెట్లు.
బయట మీరు
నిమ్మ చెట్లు అట్లా.
పోందా? బొబ్బరి అయిపోయిందా?
అయిపోయింది, 2-3 సార్లు.
అవునా? ఆహా. ఇదంతా జొన్న సొప్ప, జొన్న కండి ఇదంతా. ఇది ఎడ్లకేం కదా? ఎడ్లకు జొన్న సొప్ప కూడా ఎంత వేసుకున్నాడు, ఎందుకంటే ఎడ్లతో అవసరం కాబట్టి, వ్యవసాయానికి ఎడ్ల అవసరం కాబట్టి.
అప్పుడప్పుడు దున్నదానికి.
దున్నడానికి కాబట్టి.
నిమ్మ.
చూస్తారు కానీ నిమ్మకాయ కూడా.
బాగా ఉన్నాయి చెట్లు.
నిమ్మకాయ కూడా మంచిగా పెట్టి నిమ్మకాయలు అయితే మంచి నిండువారుగా కాసినాయి చూస్తారు కానీ అది సంగతి. అంతే నిమ్మకాయలు 2 ఎకరాలని ఇదంతా సాగు ఇక. తిన్న కాడికి తిని అన్ని కాయలు కూడా రాలిపోతున్నాయి. పండు మక్కి కింద రాలిపోయినాయి చూసిన అది.
ఇది కూడా మీదేనా ఇది?
మనదే, కొట్టుకుపోయింది.
ఆహా, వాగు వచ్చి.
వాగచ్చి.
ఇది దీనికి వెనకకు ఉంటుందా వాగు?
అది మీదికి ఉంటుంది.
మీదికెళ్ళి వస్తుంది అది, వాంకిడి మీకెళ్ళి వస్తుంది?
యాపలగూడెం.
యాపలు కూడా వాగు అంటారు అది? పైనకి వెళ్ళి వస్తుంది. ఇది ఒక వాగు ఉన్నదండి, కనిపిస్తుంది కదా. ఇది ఇట్లా వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ ఉంది కదండి, కనిపిస్తుంది కదా. ఆ ట్రాన్స్ఫార్మర్ మీకెళ్ళి పైనకి వెళ్ళి రావాలా? ఇట్లా పైనకి రావాలి. తోటలోకి రావాలంటే పైనకి వెళ్ళి తోవున్నా అన్నట్లు కదా. ఇక వాగు వచ్చినప్పుడేమో, వాగు ఫుల్ వచ్చినప్పుడు, వర్షం పడ్డప్పుడు ఇదంతా కొట్టుకుపోయిందట పాపం. ఇక వాగు తగ్గితేనేమో వస్తాడు, వాగు తగ్గకపోతేనేమో ఇటే ఉంటాడు అన్నట్లు ఆయన. అక్కడ ఒక ఇల్లు కూడా ఉంది, చూద్దాం లోపల రండి. నిమ్మకాయలు అయితే కనిపిస్తున్నాయి, అంతా నిమ్మకాయలే.
ఇవన్నీ కొట్టుకుపోయింది.
ఇంట్లో ఇంతకుముందు చెట్లు ఉండే. చెట్లు అయితే మొత్తం పాపం కొట్టుకుపోయింది. మామిడి చెట్లు కూడా ఉన్నాయట. వర్షం బాగా పడి ఇక వాగు వచ్చేసి అన్ని కొట్టుకుపోయిందట. అది సంగతి అన్నట్టు చూస్తున్నారు కదండి. నిమ్మకాయలు కూడా మంచిగా కాసినాయి. అది సంగతి. ఈ చిట్టూరుగా నిమ్మకాయ, నిమ్మ చెట్టు పెట్టిరుగా.
ఒత్తుకాయలు చూపు. వస్తున్నది సపోటా చూపి. మస్తు వస్తుంది.
సపోటా చూసిరు కానీ మంచిగా ఒత్తుగానైతే పట్టింది పాపం. మంచిగా ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా అయితే మంచిగా సపోటానైతే పెంచుతున్నాడు తన మన దేవన్న గారు అయితే. చూస్తున్నారు కదా, అది సంగతి అన్నట్లు. అది organic, without medicines, without pesticides. <laughs> Great, చాలా మంచిగా ఉన్నది. ఎందుకంటే అలాంటి ఇవన్నీ ఏ రకం మామిడి పండు ఇవి?
ఇది దాసరి ఉన్నాయి, ఏమేమో పూర్ణ పీర్ణ ఏమేమో అలా అట్లనే పేర్లు.
ఇవన్నీ తీయటి ఇక.
నీలము, నీలము.
ఇవన్నీ తీయటి.
తీయటి.
నిమ్మ చెట్లు మంచిగా ఉన్నాయి తిరుగువాలా?
నిమ్మ చెట్లు. ఇది ఏది ఆటమైతే అది పెట్టినా సార్.
ఆవ్, ఆవ్. ఇది పెట్టి దగ్గర 20 ఏళ్ళు అవుతుంది అనుకో ఇక. ఈ ఎడ్లకి ఇది పోది. ఆయన ఇల్లు కూడా చూద్దాం రండి, చూద్దాం. ఇక్కడనే ఉంటాడు కాబట్టి తను.
ఈ పనస పెట్టుకున్న పోయితే.
పనస చెట్టా?
పనస చెట్టు.
ఇది బాగా టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఆవో.
అయితే పెట్టాల.
ఆవో.
ఇవి కాసి ఉండి ఇవి మంచిగానే ఒక కుంటలు కాయమైన గీ రెండు.
ఏంది?
చెట్లు, గీ చెట్లు.
ఏంది?
పనస, పనస.
పనసలా?
ఈ పనస ఆహా. కుంటలు కాయమిన.
అబ్బా.
అది ఇది రెండే చెట్లే.
కానీ కొద్దిగా ఎండిపోయింది.
50 కిలో అంటే అది.
పనస చెట్లే కదా?
పనస.
అవు కదా.
అమ్మిన కాయలు.
పనస చెట్లు అంటే చూస్తారు అంటే మనిషి ఒక రెండు ఒక అది కదా. ఆకు రాలిపోయింది కరెక్ట్. అది సంగతి అన్నట్లు. చూస్తారు సపోటానైతే మంచిగా.
ఇట్లా చూపి ఇట్లా ఉంటాయి ఇక నేను ఎటు పోను ఇక.
మంచిగా కాసింది నాదేనే. తను ఉండే ఇల్లు అయితే ఇదండి, చూస్తారు కదా. ఇక్కడనే ఇప్పుడు ఒక దగ్గర 30 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడనే ఉంటున్నాడు. అవ్వ అలా భార్య ఉండే, అండ్ ఇక తను కూడా ఇప్పుడైతే ఒక్కడే ఒంటరిగానైతే ఉంటున్నాడు. చూస్తున్నారు కదండి, ఇదంతా మంచము. ఈ రాత్రి కానీ లైట్లు బిట్ల
రాత్రి.
తిరిగి అంటే మీకు లైట్ ఎదురుగా ఉండాలి కదా, పందులకు బిందులకు రాకుండా.
సప్పుడు,
పందులకు బిందులకు అయితే ఈ లైట్లు ఇట్లా అవన్నీ మా ఆయన అయితే ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రాత్రి ఇక్కడనే పడుకుంటారా?
ఈడనే పంటాం.
ఈడ పడుకుంటారు. చూస్తారు నీళ్ళకు. మరి తాగుతందుకు అయితే బోర్ మీకు ఉన్నది కదా, అట్టున్నదా? పోదాం చూద్దాం. అయితే వాటర్ బిట్ క్యాన్లకి అయితే ఉంచుకున్నాడు.
చూడు.
అది సంగతి అన్నట్లు. గడియారం కూడా మంచిగానే ఉన్నది కదా. ఇది ఆయనకు సంబంధించిన, మన అగ్రికల్చర్కి సంబంధించిన, వ్యవసాయకు సంబంధించింది అంతా ఇట్లనైతే లోపల భద్రపరుచుకుంటాడు. మంచం కూడా ఉన్నది. ఇక వంటకు మింటకు సంబంధించిన సామాను కూడా ఇట్లనే ఏర్పాటు చేసుకున్నాడు. గ్యాస్ బుడ్డి ఉన్నది. ఇక ఇది కరెంట్ ఇది అనుకో కానీ ఇట్లనైతే ఏర్పాటు చేసుకున్నాడు.
కరెంట్.
చూస్తున్నారు కదండి, అది సంగతి.
ఉండు అందరి మన ఇక.
అది సంగతి. చూద్దాం రండి. ఆ బోర్ సైడ్, ఈ బోర్ ఎక్కడ ఉన్నది? ఇది ఈత మొలకనే ఇది?
ఖజూర్.
ఖర్జూరందే? ఖర్జూరం మొలక కూడా పెట్టిండు మంచినే. బోర్ అయితే చూద్దాం. సీతాఫల చెట్టు చూస్తున్నా. ఈ తిరుగులో పెట్టిన సీతాఫల చెట్లు. ఇవి ఎన్ని ఏళ్ళు అయినా పెట్టి దగ్గర? అప్పుడే 20-30 ఏళ్ళ కింద అది. అవు కదా, మంచిగా ఫెన్సింగ్ తిరుగుల గోడ లెక్క అయిపోయింది ఇది.
గోడ లెక్క ఇక మళ్ళీ మనకు రావద్దు, మనం పోవద్దు.
అవు, కరెక్ట్. ఇది అల్లనేరేడు అండి ఇటుగా?
అలా మంచిగా నేనే కొట్టేసిన.
కొట్టేసిరేంది అది?
ఆహా. ఉన్నాయి అటు పెద్ద పెద్ద.
కిందికి.
అట్లా దూరపున్నాయి. ఇట్లా ఉండే రెండు కాయలు.
ఇది గంగనేర వల్లది?
ఇప్పటికున్నాయి.
ఆవు కదా.
కాయలు ఉన్నాయి దానికి.
చూస్తారు కానీ గంగనేర వల్ల చెట్లు అయితే మన ఏరియాలో అయితే కనబడే తక్కువ.
ఇట్లా ఈడ ఫోటో కాయలు.
ఆ గంగనేర వన్లు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి కండి.
కాయలు.
ఈ మొన్నదాకా మార్కెట్లో అమ్మారు కృషి కదా గంగనేర వన్లు. ఇదని గంగనేర వన్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. అది సంగతి అన్నట్లు చూస్తారు కదా, ఇది గంగనేర వండు. మనం మొన్న మార్కెట్లో అమ్మారు కదా, మీది అన్నట్లు గంగనేర చెట్లు. ఇది వంకాయల?
ఇటు కొబ్బరి చెట్లు పెట్టిన.
వంకాయలు అయితే అక్కడ వరకు వేసిన వంకాయలు చూస్తారు, ఆడదాకా వంకాయలు సాగి ఉన్నది మొత్తం. కొబ్బరి కూడా పెట్టినాం కదా? ఆవు కదా.
రెండు సార్లు పెట్టిన.
రెండు, ఆవు.
ఉండ నేను.
ఆవు. చూస్తారు కదండి, కొబ్బరి కూడా పాపం తను ఇక్కడ ఒక మొలక,
అట్లా ఆనునే ఆగాక.
ఇక్కడ ఒకటి, ఒకటి, ఒకటి అంతే. ఈ లైన్, ఈ లైన్ పెట్టేసిన మొత్తం కదా. కొబ్బరి అయితే పెట్టి ఇంకా టైం పడుతుంది పెరగాలంటే. ఇది బోరు, ఇదేనా బోరు?
అదే బోరు.
ఎన్ని రోజులు అవుతుంది తెప్పించి బోరు ఇది?
వేసి ఓ 3 నెలలు అవుతుంది.
అంతేనా? ఇంతకుముందు?
అటు బాగా నూతుండే.
నూతిలోకి వెళ్ళినాయి కదా? ఆహా.
నూతి పోయింది, ఇక బోర్ వేసిన. ఈయన ఇక తానం చేసుడు అన్నిటికీ నాకు.
ఈయన సవలతు నీకు. ఆవు. స్నానం బీనానికి అయితే ఇక్కడనైతే.
పిండుకుంటున్నా ఇది నేను.
ఆహా.
ఏం చేయాలి?
నీళ్ళు కుంట లెక్క ఇదే వేసుకున్నా.
ఇది పోయినా నీ లాగినాయి.
ఆవు. అంటే వర్షం అయితే మనం వాటర్ అయితే మంచి సేవ్ అయితే చేసుకుంటుంది. ఇట్లా చూస్తారు కదండి. అది సంగతి అన్నట్లు. చూద్దాం, అటే పోదాం.
గిట్లున్నది కథ.
ఇప్పుడు తాండ్రకు అటు మన హైవేకి వెళ్తుంది మీ మామడకి వెళ్ళి.
ఈడికెళ్ళి రోల్ ఆడికెళ్ళి అటు వెళ్తాయి.
ఆర్గానిక్ అని చూస్తున్నారు కదండి, ఎంత మంచిగా ఉన్న కాయనైతే, నంబర్ 1 కాయనైతే చూస్తున్నారు కదా, ఎంత క్లీన్గా ఉన్నదంటే కాయ మాత్రం మంచి ఆర్గానిక్, ఎలాంటి మందులు వేయకుండా అయితే పెంచుతున్నాడు మన దేవరామ్ గారు. దేవన్న కదా? దేవన్న. చూస్తున్నారు, వీళ్ళు కూడా గోండోలే, గోండ్సే కదా? ఇప్పుడు ఈడికి వచ్చి మీరు ఈ ఊరికి వచ్చి ఎన్ని రోజులు అవుతున్నది?
కొన్ని సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు మీ తాత అంటే మీ అమ్మమ్మ, మీ నాన్న వాళ్ళు కూడా ఇటేనా?
అటు వేరే మర్లపల్లి.
మర్లపల్లి అంటే అది ఎటు సైడే?
Both, both.
Both సైడా? ఆ బోత్లో కూడా ఉన్నారు కదా గోండోలు?
ఉన్నారు.
కానీ ఈడికి వచ్చి మంచి, నువ్వైతే మంచి పని చేసినావు. ఎలా సరే, ఎలాంటి చూస్తారు కానీ ఎలాంటి మంచి మంచి వాతావరణం అయితే పంపితే నేనైతే మంచి చేసుకొని అయితే ప్రశాంతంగానే ఉంటున్నాడు చూస్తున్నా. నాకు ఇది కాయలు చూసి ఇది బంగారం లెక్క అనిపించినాయి <laughs> నిజంగా. దేవన్న, దా, వంద అంటే వంద.